ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి అంతా పోవాలా.
లే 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 లే. బాలరెడ్డి, ఆ వీర్రాఘవరెడ్డి సంగతేం చేసినా?
మనుషుల్ని పంపినా నాయనా.
ఏమిట్లా పంపినావబ్బే?
మన కారులో పంపినా నాయనా.
యా నంబర్లో?
2222లో 4 రెళ్ళు నాయనా.
4 రెళ్ళు. యా మనుషులు పంపినా?
మొన్న నువ్వు చెప్పిండ్లా పీరా బాసా వాళ్ళనే.
దీని అక్క ఏందిరా ఇది సలుపుతాంది? ఆ పేరాంటికి ఫోన్ కల్ప.
అట్నే నాయనా. హలో నాయనా.
ఏమ్మా, నీ పెన్నుటి ఇంట్లో ఉండాడా?
లేడు పెద్దయ్యా, మీ పని మీదనే చిన్నయ్య హైదరాబాద్ అంపుండ్లా ఏమై ఉండదయ్యా?
భయపడే పనిలే, వానికేం కాలేదులేమ్మా. బాలరెడ్డి, ఓ తూరా హుసేన్ పీరాకు ఫోన్ చేశారా?
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుండదు నాయనా.
మండు వేసంగి గొంతులు దిగితే ఎట్టుంటుందో తెలుసా? మచ్చలు ముఖం ముందుగా అంటేస్తే ఎట్టుంటుందో తెలుసా? మట్టి తుఫాన్ చెవిలో మోగితే ఎట్లుంటుందో తెలుసా? ఓడు కత్తి ఇక్కడ దింపినప్పుడు నాకు అట్టా ఉండాది. వాణ్ణి గురించి మాట్లాడుతుంటే కాళ్ళు ఒప్పుకుంటా ఫోన్ కలసలేదని చెప్తావేమ్రా? పెన్నెట్టి నీళ్ళు తగలా? నా పిల్ల రూము పాలు తగలా? ఇక్కడ ఈడు పలకడం లేదంటే అక్కడోడు ఉడుకుతానంటే నేనే పోతా.
నాయనా
వాణ్ణి కనా చంపలేకపోతే కడాకి నా కత్తి కొనకైనా వాడిని నెత్తి రుచి చూపించి.
ఈ పొద్దు సస్తే రేపటికి రెండు అంతే.
నేనే పోతా, నేనే పోతా, నేనే పోతా, నేనే పోతా.
పోయి
దొరికిందాక ఎతుకుతా,
ఎతికి
దొరుకుతా, నేను నరుకుతా.
నరుకు.
వద్దు సార్, బసిరెడ్డికి మీరు ఎక్కడున్నారో తెలిసిపోయాక ఇక మీరు ఈ ఊళ్ళో ఉండకూడదు, వెళ్ళిపోవాలి.
నేను వెళ్తే బసిరెడ్డిని వీళ్ళు భరించలేరు. ఈరోజు స్కూల్ దాకొచ్చారు, రేపు ఇంటికి వచ్చేస్తారు.
మీరు ఈ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, నేను ఆ ఇంట్లో వాళ్ళ గురించి టెన్షన్ పడుతున్నాను.
వాళ్ళదే ఉంది నీలాంబరే, మ్యాక్సిమం తప్పించుకోవడానికి ట్రై చేస్తారు, చంపేస్తాను. కానీ వీళ్ళు ఆడపిల్లలు, చిన్నపిల్లలు, వీళ్ళకి ఏదైనా అయితే ఆ తర్వాత ఎవళ్ళని చంపినా ఎంతమందిని చంపినా ఆ బాధ పోదు. ఇన్నాళ్ళు ఇంట్లో ఉండడం నాకిష్టం, ఎప్పుడు అవసరం.
రాఘవా, కంగ్రాచులేషన్స్. నువ్వు ఇక్కడ ఉండక్కర్లేదు. ఇప్పుడు ఆకు బ్యాచ్కి శిక్ష పడిందట, జడ్జిమెంట్ కూడా ఇచ్చారు.
అవును సార్, ఆ లాయర్ ఎవరో మాకని గట్టిగా వాదించాడు. మేము వాదిస్తే 3 ఏళ్లే, వాడి దెబ్బకి 5 ఏళ్ళు పడింది.
మరి ఎప్పుడు బయలుదేరుతావు?
నువ్వు అడిగావని నేను ఒప్పుకోలేదు. నాకిష్టం కాబట్టి ఇక్కడున్నాను. నువ్వు చెప్పినప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళను. నాకు నచ్చినప్పుడే ఇక్కడి నుంచి వెళ్తాను. అర్థమైందా?
అది అది మొహమాటం లేకుండా ఉంటావు అంటే ఇదే. మనది అనుకున్న చోట ఇలాగే ఉంటావు మరి. బాబు, రేపు పొద్దున కాఫీకి వచ్చాయి బాబు.
రాఘవ్ని ఎల్లుండి భోజనానికి పిలుద్దాం.
దేనికి?
వీడి బర్త్డే కదా.
ఈడి భర్తకి నేను కారణమైతే ఆడికి బిర్యానీ పెట్టడం ఏంటి నాకు అర్థం కాదు.
మటన్ బిర్యానీ చేయనా? అతనికి ఇష్టం.
ఏ, that's a good choice. మటన్లు, పోర్కులు, బీఫ్లు పెట్టండి, ఆడికి బాగా మదవెక్కి నెత్తి మీద కూర్చుంటాడు.
ఎందుకు నాన్న మాట్లాడితే మషిన్ పీకిస్తున్నా?
మన ఇద్దరికి తప్ప వీళ్ళందరికీ రాఘవ కావాలి కదమ్మా, అందుకు.
రాఘవ వద్దు మనకి.
వద్దమ్మా, అస్సలు వద్దు, వద్దు.
వద్దు వద్దు. నేను కాలేజ్ ఒక్కదాని వెళ్తాను.
నువ్వు ఒక్కదానివేనమ్మా, వెళ్ళు. ఎవడంటే వస్తాడు, నేను చూస్తాను.
వాడికి పొగరు నాన్న.
మామూలు పొగరు కాదమ్మా, అబ్నార్మల్ పొగరు.
ఈ పుట్టితే ఎక్కడా?
నింపడానికి వెళ్ళింది.
వాడినా బాగుందమ్మా. ఆడు రోజు నేను కాలేజీలో దించుతాడు, అదేమో వాడిని గరాజీలో దించుతుంది. దానికి పిల్లిగడ్డంగాడు సపోర్టు. ఇక్కడ నానున్నాడు, ఆడికో మాట చెప్పి చావాలి. ఓ పెద్దరికం, ఓ పద్ధతి. ఎప్పటి నుంచి వింటున్నావు నాన్న?
నారపరెడ్డి కొడుకు ఎక్కడికా? రమ్మను.
Okay sir. Sir sir రమ్మంటున్నారు.
Hey, look at that, Pratik. Wow.
No, this one.
That one, no? Yeah.
The next one.
Yeah, but I think the other one is more beautiful. And then, you know, when I wear that with the... Pratik? Pratik!
చెప్పండి, how can I help you?
బాలరెడ్డితో meeting కావాలి. ఈ గొడవలకు సొల్యూషన్ కావాలి. మా ప్రాంతంలో పీస్ కావాలి.
Excuse me, have you seen a small boy? He's in a school uniform.
Peace. ఊళ్ళల్లో tea సాసర్లో పోసుకొని తాగుతారు, కానీ అక్కడ గ్లాసుల్లో ఇస్తారు. మనం ఇక్కడ కప్పుల్లో తాగుతాం, కానీ సాసర్తో పాటు ఇస్తారు. మీ ఏరియాలో శాంతి పరిస్థితి కూడా అంతే. అవసరమైన వాళ్ళకి దొరకదు, దొరికిన వాళ్ళు వాడుకోరు.
Call Raghava.
30 ఏళ్ళుగా మీ ఏరియాలో పొలిటికల్ ఇన్ఛార్జ్ నేను. అంటే ఎన్నిసార్లు ఈ సోకాల్డ్ పీస్కి నేను ట్రై చేసి ఉంటాను. నా ముందు షేకెండ్లు ఇచ్చుకుంటారు, బయటికి వెళ్ళి బాంబులు పేల్చుకుంటారు. రాఘవరెడ్డి గారు, వైలెన్స్ మీ డిఎన్ఏలో ఉంది, మార్చలేము. పర్లేదు పర్లేదు, మాట్లాడండి ప్లీజ్.
Sorry sir. Hello
Hello, ఇందాకటి నుంచి ఫోన్ ఎత్తవేంటి నువ్వు?
నేను చిన్న మీటింగ్లో ఉన్నాను, చెప్పు.
తమ్ముడికి స్కూల్ యూనిఫామ్ తీసుకోవడానికి మాల్కి వచ్చాం, వాడు కనపట్లేదు.
కమ్మునుండు. సరిగ్గా కూసో, లేకపోతే సంపేస్తా.
అరవింద,
తొక్కు మారన్న, గట్టిగా తొక్కు, ఈ టౌన్ దాటాలా.
ఏం జరిగిందో నాకు అర్థమైంది. నువ్వు మాట్లాడకుండా నేను చెప్పేది విను. నీ పక్కనున్న వాడికి ఒక చేయలేదా? లేకపోతే అను. పసిరెడ్డి.
వెళ్ళండి, వెళ్ళి నరుక్కోండి, మీకు అలవాటే కదా. మిగిలిన వాళ్ళతో మేము రాజకీయం చేసుకుంటాం, మాకు అవసరం కదా.
ఇంకోటి చెప్పండి సార్.